రాష్ట్రాన్ని పరిపాలించిన తిరుగులేని నాయకుడుగా పేరు పొందినటువంటి కేసీఆర్ బిడ్డకి ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కేసీఆర్ కూతురు తండ్రితో డైరెక్ట్గా మాట్లాడుకునే అంత చనువు, అవకాశం, ఆ ఫెసిలిటీ లేదా? ఫస్ట్ క్వశ్చన్. ఉండి ఉంటే లెటర్ రూపంలో ఆమె రాయవలసిన అవసరం ఏంటి? సరే, లెటర్లో ఏం ప్రస్తావించింది అనే అంశాలు మనం జనరల్గా ఆలోచించినట్టయితే ఆమె ప్రస్తావించిన అంశాలన్నీ కూడా వాస్తవాలే. అందులో పెద్దగా విచిత్రంగా అంటే వేరే గొప్పగా చెప్పుకునే అంశాలు ఏమి లేవు, విమర్శించే అంశాలు అయితే ఏమి లేవు. ఒకటి, వరంగల్లో జరిగిన సభలో పాజిటివ్స్, నెగిటివ్స్ ఆమె ప్రస్తావించారు. మనం బ్రీఫ్గా సున్నితంగా అసలు ఏంది పాయింట్, ఒక్క పాయింట్లో చెప్పాలంటే ఆమె బాధ, ఆవేదన. గడిచిన చాలా కాలం నుంచి కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలు జీవితం గడిపి బ్యాక్ వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి లేదా కేసీఆర్ గారి కుటుంబానికి కొంత గ్యాప్ వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆమె జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ రిసీవ్ చేసుకునే విధానం బీఆర్ఎస్ వాళ్ళు స్పందించలేదు. అప్పటి నుంచి ఆమె పార్టీ కార్యక్రమాల్లో పెద్దగా పాల్గొన్న సందర్భం లేదు. మూడోది, బీఆర్ఎస్ వాళ్లే లేదా అధిష్టానమే ఆమెని పార్టీల కార్యక్రమాలకి దూరంగా ఉండమని చెప్పినట్టు, తెలంగాణ భవన్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టవద్దని చెప్పినట్టుగా కొంత సమాచారం వస్తుంది. దీంతో పాటుగా వరంగల్లో జరిగిన సభలో కేసీఆర్ గారు చెప్పకనే చెప్పారు, నెక్స్ట్ వారసుడు కేటీఆర్ అని. సో ఇంట్లో జరుగుతున్న పంచాయతీయా ఇది, ఆస్తి పంచాయతీయా, రాజకీయ పంచాయతీయా? ఇది బీఆర్ఎస్లో ఉన్న ప్రాబ్లం కాదు, కుటుంబంలో ఉన్న ప్రాబ్లం లాగా మనకు అనిపిస్తూ ఉంది. సరే, ఆమె అమెరికా వెళ్ళి వచ్చారు. రాగానే అందరూ అనుకున్నారు ఈ లేఖ నేను రాయలేదని అంటదోమోనని, కానీ ఎయిర్పోర్ట్లోనే కుండ బద్దలు కొట్టినట్టు అవును లేఖ నేనే రాశానని చెప్పింది. అందులో ప్రధానంగా బీఆర్ఎస్ స్టాండ్ ఏదైతే ఉందో బీజేపీని విమర్శించకపోవటం అనేది ప్రధానంగా ఈమె విమర్శిస్తూ ఉంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళ వల్ల జైలుకి వెళ్ళొచ్చాను, బీఆర్ఎస్ బీజేపీ రేపటి రోజున ఫ్యూచర్లో కలిసి పనిచేస్తాయన్న భావం ప్రజల్లోకి వెళ్తుందని ప్రధానమైన ఆరోపణ. రెండో ఆరోపణ ఏంటంటే కేటీఆర్ గారికి ప్రాధాన్యత ఇచ్చారు, నా ఫ్యూచర్ ఏంటనేది ఆమె ఆందోళనగా కనిపిస్తూ ఉంది.